హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? And this is Manisha, welcome back Chitti tho muchatlu. ఈరోజు ఈ వీడియోలో అనపకాయ గింజలతో కుడుములు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. అండ్ మా అత్తమ్మ వాళ్ళకైతే ఈ రెసిపీ కానీ టేస్ట్ కానీ ఎప్పుడు చేయలేదట. అండ్ మా అత్తమ్మ వాళ్ళది మంచిర్యాల, అమ్మ వాళ్ళదైతే కోరుట్ల. ఇటు సైడ్ అయితే అందరు చేసుకుంటారు. ఈ సీజన్లో ఎక్కువ కాస్తుంది అనపకాయ, సో ఇప్పుడైతే ఎక్కువ చేసుకుంటారు. జగిత్యాల డిస్టిక్ సరౌండింగ్స్ వాళ్ళకైతే ఈ రెసిపీ టేస్ట్ తెలుసు అనుకుంటా నేనైతే. అండ్ ఈ రెసిపీ టేస్ట్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అండ్ మీ విలేజ్ నేమ్ కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా ఉంటాయి కుడుములు, అండ్ టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. ఇప్పుడైతే అనపకాయల్ని మొత్తం ఒలుచుకొని గింజలను అయితే మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే మంచిగా కడిగి పెట్టాను గింజల్ని. వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఇప్పుడు. ఉల్లాకు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు గింజలను అయితే ఉడకబెట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ వరకు బియ్యాన్ని అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని అయితే ఒక దాంట్లో వేసి కలుపుకోవాలి. అలా పచ్చిమిర్చి పేస్ట్ చేసినప్పుడు అందులో కొద్దిగా సాల్ట్, అనపగింజలు ఉడకబెట్టేటప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసింది. ఇప్పుడైతే సాల్ట్ వేయట్లేదు ఇందులో. పచ్చిమిర్చి పేస్ట్ అండ్ బియ్యం పిండి, ఆకులు అయితే కట్ చేసుకున్నాం కదా అవి, అనపగింజలు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. అనపగింజలు అండ్ బియ్యం పిండి రెండు ఒకే క్వాంటిటీలో ఉండే విధంగా అయితే చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఇడ్లీలు అయితే ఇడ్లీ పాత్రలో ఏ విధంగా పెట్టుకుంటామో ఆయిల్ పెట్టుకొని ఆ విధంగా సేమ్ ఇవి కూడా అదే విధంగా పెట్టుకోవాలి. 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి స్పూన్తోని ఉడికినదా లేదా అని. అండ్ అంతే, ఎంతో టేస్టీ అయిన అనపగింజల కుడుములు రెడీ. అండ్ ఇవి ఇడ్లీ అయితే మనం చట్నీతో తింటాం కదా, ఇవైతే ఆయిల్తో తింటాం. ఇలా కూడా తినచ్చు, కానీ ఆయిల్ వేసుకొని తింటే రియల్ సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అండ్ ఈ టేస్ట్, ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్. అంతే, thank you, bye bye, thank you for watching.